జూన్ పది కొరకు సిహెచ్ స్పర్జన్ గారు వ్రాసిన ధ్యానం చదువుతున్నాను, వినండి. వారు ఎవరి భయమూ లేకుండా విశ్రాంతి గలవారై అన్నపానములు పుచ్చుకుందురు. జెఫన్యా మూడవ అధ్యాయం పదమూడవ వచనం. నిన్నటి ధ్యానంలో మనం దుఃఖితులైన వారి గూర్చి, బీదల గూర్చి ధ్యానం చేశాం. ఈ మృతతుల్యమైన లోకంలో వారిని ప్రభువు సజీవమైన దేవుని సంతానంగా మిగిల్చి ఉంచాడని నేర్చుకున్నాం. వారు పాపము చెయ్యరు, అబద్ధమాడరు అని అలాంటి వారి గూర్చి ప్రవక్త తెలియచేస్తున్నాడు. వారికి ఉన్నత పదవులు లేవు, ధన సంపదలు లేవు. కాబట్టి వాటిని కాపాడుకోవాలనే చింత వారికి లేదు. దుష్టులు తమ ప్రాణరక్షణ కోసం ఆధారపడే ఆయుధాలను ఎలా ఉపయోగించాలో కూడా దేవుని శేష జనానికి తెలియదు. పాపపు మార్గాల్లో నడుస్తూ కుయుక్తులు ప్రయోగిస్తూ తమ్మును తాము కాపాడుకోవటం వీరికి చేతకాదు. అలాంటప్పుడు వారు మరి నాశనం అయిపోయారా? లేదే. వారు అన్నపానాలతో పోషించబడుతూ విశ్రాంతి తీసుకుంటున్నారు. ప్రమాదమనేదే వారి దరిదాపుల్లోకి రాదని కాదు, కాని కీడు సంభవిస్తుందనే భయం మాత్రం వారిలో లేదు. గొర్రెలు చాలా సాధు జంతువులు. తోడేళ్లయితే భయంకరమైన క్రూర మృగాలతో సమానం. ఈ సమయంలో తోడేళ్ల కంటే గొర్రెలే సంఖ్యలో చాలా ఎక్కువగా ఉన్నాయి. అంతకంతకు గొర్రెలదే పైచేయి అవుతుంటే తోడేళ్ల బలం తగ్గుతూ వస్తుంది. ఒకరోజు గొర్రెల మందల చేత పచ్చిక బయళ్లన్నీ నింపబడతాయి. ఒక్క తోడేలు కూడా ఉండదిక. సత్యం ఏమిటంటే గొర్రెలకు మంచి కాపరి ఉన్నాడు. కాబట్టి వాటికి మంచి పౌష్టికాహారం, కాపుదల, ప్రశాంతత ఉన్నాయి. ఎవరి భయమూ లేకుండా అని వ్రాయబడి ఉన్నట్టు మనుషుల భయంగాని దుష్టాత్మల భయంగాని వాటికి కలుగదు. ప్రభువు సమీపంగా ఉన్న గొర్రెల మందను ఎవడు భయపెట్టగలడు? మనం పచ్చిక గల చోట్ల పడుకుంటాం. కారణం యేసే మన ఆత్మలకు ఆహారం, విశ్రాంతి.